హాయ్, అందరికీ నమస్కారం. మన మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన తెనాలి పర్యటన పర్యటన చేశారు. ఆ పర్యటనలో తీవ్రమైన గంజాయి తాగుతూ, మాద మాదక ద్రవ్యాలను ప్రోత్సహిస్తూ, ఒక గూండాయిజాన్ని ప్రోత్సహిస్తూ, ఒక రౌడీయిజాన్ని అమలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళు ఒక గ్రూప్ కింద తయారయ్యి తెనాలి పట్టణంలో భయంకరమైన గంజాయి గ్యాంగ్ పేరొందిన ఆ ముగ్గురిని పరామర్శించడానికి జగన్ గారు వెళ్ళారు. ఎందుకు? పోలీసులు నర్రోడ్డు మీద వాళ్ళ కాళ్ళను పగలగొట్టడానికి వెళ్ళారు. మంచిది, తప్పులేదు. దళిత బిడ్డలు అంటే దళిత బిడ్డలు తప్పు చేసినా ఒప్పు, దళిత బిడ్డలు గంజాయి అమ్మినా తప్పులేదు, దళిత బిడ్డలు మాదక ద్రవ్యాలను అమ్మినా తప్పులేదు, దళిత బిడ్డలు రౌడీజం చేసినా తప్పులేదు. ఇటువంటి గ్యాంగ్ని ప్రోత్సహిస్తూ వాళ్ళని నేనున్నాను, మీరు చెలరేగిపోండి, మీ ఇష్ట సరుకు చేయండి అనే భరోసా కలిగించడానికి ఒక సీఎం రేసు ఉన్న ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహిస్తున్నారంటే దీని అర్థం పరమార్థం ఏంటో మీ అవగాహన వదిలేస్తున్నాం. ఒక దళిత డాక్టర్, ముప్పై సంవత్సరాలు అనుకున్న డాక్టర్ కరోనా టైంలో మాస్కులు గ్లౌజులు అడిగినందుకు, నిలదీసినందుకు ప్రభుత్వాన్ని ఆయన్ని ఒక మానసిక రోగిగా, ఒక పిచ్చివాడిగా ముద్రేసి, ఆయన గంజాయి అమ్మలేదు, ఎవరిని కొట్టలేదు, ఎవరిని తిట్టలేదు, ఎవరిని ఏమనలేదు. ఆయన వృత్తిని చేసుకుంటున్నారు. పది మందిని బతికించే డాక్టర్ ఆయన, పది మందిని చంపే వ్యక్తి కాదు. అటువంటి డాక్టర్ గారిని తీసుకొచ్చి నడు రోడ్డు మీద జ పబ్లిక్ ముందు, జనాల ముందు బట్టలు తీసి లాఠీలతో కొట్టించి, మానసికంగా శారీరకంగా వేధించి, ఒక మానసిక ముద్ర వేసి, ఫోన్లు చేసి వేధించి ఆయన చనిపోయేదాకా జగన్ గారి ప్రభుత్వం, వారి పేటీఎం గ్యాంగు ఎవరు ఊరుకోలేదు. కానీ ఆ రోజు ఆ దళిత డాక్టర్ కుటుంబాన్ని పరామర్శించడానికి పరామర్శించడానికి కానీ, వారి వారి తల్లిగారిని పరామర్శించడానికి కానీ, వాదర్చడానికి కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రయత్నం చేయలేదు. కానీ ఈరోజు తెనాలి పట్టణంలో ఒక భయంకరమైన గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించడానికి, వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మన సీఎం మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చాలా హెల్ప్ చేస్తారు వాళ్ళకి. రేపు పొద్దున్న తిరిగి వాళ్ళు బయటకు రాగానే ఆ మళ్ళా వచ్చిపోతారు. ఎవరుండో చూసుకుని ఎవరుండో చూసుకుని ఇటువంటి వారిని ప్రోత్సహించడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంతవరకు సమస్య? ఇది పబ్లిక్ ఏం కావాలి? పబ్లిక్ ఎలా బతకాలి? పబ్లిక్ తెనాలిలో ఎలా తిరగాలి? కామెంటు మీ ఇష్టం. జై హింద్.